మనిషి శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పోషకాహారం తినాలి. మనం పెరట్లో పెంచుకునే పలురకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరల నుండి ఎంతో విలువైన పోషకాహారాలను పొందవచ్చు. మీ ఇంటి పరిసరాలలో లభ్యమయ్యే స్థలంలో ఆయా కాలాలలో పెరిగే కూరగాయలు, పళ్లతోటను పెంచడాన్ని న్యూట్రి-గార్డెన్ పెంపకం అంటారు. న్యూట్రి-గార్డెన్ స్థలంలో సాధారణంగా మూడు నుండి ఐదు రకాల పళ్ళు మరియు కూరగాయలను పెంచవచ్చు. బొప్పాయి, జామ, గుమ్మడి, మెంతికూర, పాలకూర వంటి ఆకుకూరలు మరియు కూరగాయలను పండించవచ్చు. న్యూట్రిగార్డెన్ను అతి చిన్న స్థలమంటే ఇరవై ఇంటూ ఇరవై అడుగుల స్థలంలో లేదా ఇంకా చిన్న స్థలంలో కూడా పెంచవచ్చు. చిన్న కుటుంబాలకు అవసరమయ్యే పళ్ళు, కూరగాయలను ఈ న్యూట్రి-గార్డెన్ సమకూర్చుతుంది. మనం తినే ఆహారం ఐదు వర్గాలుగా అంటే పప్పుదినుసులు, గుడ్లు, మాంసం, పళ్ళు మరియు కూరగాయలుగా వర్గీకరించబడింది. ప్రతిరోజూ మన శరీరానికి అవసరమైన ముఖ్యమైన పోషకాలు మనం తినే ఆహారం నుండి లభ్యమయ్యేలా తగు జాగ్రత్త తీసుకోవాలి. ఆయా కాలాలలో పండే పళ్ళు, కూరగాయలు మనకు న్యూట్రి-గార్డెన్ ద్వారా లభిస్తాయి. ఇవి పోషకాహారాన్ని సమకూరుస్తాయి. అలాగే గర్భిణులకు, బాలింతలకు, చిన్నపిల్లలకు ఏడాది పొడవునా పోషకాహార అవసరాలను తీరుస్తాయి. మీ ఇంటి ఆవరణలో ఉన్న న్యూట్రిగార్డెన్లో లభించే పళ్ళు మరియు కూరగాయలు రోజువారీ ఆహార ఖర్చులను బాగా ఆదా చేస్తాయి. న్యూట్రి-గార్డెన్ నిర్వహణ తక్కువ ఖర్చుతో కూడినదే కాక తాజా కూరగాయలు మరియు పండ్లను మనం పొందవచ్చు. సాధారణంగా ఇంటిలో లభించే సేంద్రియ వ్యర్థాలు మరియు వృధాగా పోయే నీటి ద్వారా న్యూట్రిగార్డెన్ను పెంచవచ్చు. స్వయం సహాయక సంఘ సభ్యుల అందరి ఇండ్లలో, ముఖ్యంగా గర్భిణులు, బాలింతలు మరియు చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో న్యూట్రిగార్డెన్లను ఏర్పాటు చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం మీ అంగన్వాడీ కార్యకర్తనుగాని, ఆశా కార్యకర్తనుగాని లేదా మీ గ్రామైక్య సంఘ సహాయకురాలిని సంప్రదించండి.